బ్రాండెడ్ గోల్డ్, బ్రాండెడ్ సిల్వర్ అందరూ హాల్ మార్క్ అనేవి బంగారంలోనే ఇంతవరకు నడుస్తుంది. Ninety two point five silver కూడా నడుస్తుంది. కానీ రెగ్యులర్ సిల్వర్ అని చెప్పి విపరీతమైన రామీలతో ఉండే బంగ వెండిని మంచి మంచి రేటు మంచి వెండి రేట్ వేసి అమ్మడం జరుగుతుంది. సో దీంట్లో మొట్టమొదటిగా రెగ్యులర్ సిల్వర్ కూడా హాల్ మార్క్తో ప్రవేశపెట్టడం జరిగింది. వాటిలో వాయిదాల ప్రకారం జమ చేసుకొని తన తన స్తోమత తగ్గట్టుగా బంగారాన్ని కొనుక్కోవడానికి వెసులుబాటు మా సంస్థలో చాలా చాలా స్కీములు కానీ పొదుపు పథకాలు కానీ ఏర్పడి ఉన్నాయి. అది వెయ్యి రూపాయల నుంచి ఎంతవరకైనా మనం పొదుపు చేసుకొని ఆ రోజు రేటుతో మనం బంగారం తీసుకునే వెసులుబాటు ఉంది. దీని వైపున ఇక్కడ మన శ్రీకాకుళం జిల్లాలో మిడిల్ క్లాస్ పీపుల్స్ అంతా బాగా దాని మీద అవగాహన కల్పించుకొని పొదుపు చేసుకుని దానికి తగ్గ బంగారం తీసుకోవడం జరుగుతుంది. సో దీన్ని బట్టి మనము మంచి క్వాలిటీ అదే స్థాయిలో మంచి రేటు కూడా ఇచ్చి వాళ్ళకి మరింత దగ్గరగా వెళ్దామనే ఒక ఉద్దేశంతో ఈ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. ముందుగా శ్రీకాకుళంలో జీటీ రోడ్లో జిఎన్వి జ్యువెలరీ మూడవ బ్రాంచ్ ప్రారంభిస్తున్న శుభ సందర్భంలో అందరికీ హృదయ నమస్కారములు. లో బంగారం ధర ఎంత పెరుగుతుందో ప్రజల్లో కూడా దాని మీద మక్కువ కూడా పెరుగుతుంది, కొనడం కూడా జరుగుతుంది ఎంత రేటుల్లో కూడా. సో ముఖ్యంగా మీ శ్రీకాకుళంలో దానికి ముఖ్య కారణం ఇక్కడ ఉన్న కస్టమర్స్కి బ్రాండెడ్ గోల్డ్, బ్రాండెడ్ సిల్వర్ అందరూ హాల్ మార్క్ అనేవి బంగారంలోనే ఇంతవరకు నడుస్తుంది. Ninety two point five silver కూడా నడుస్తుంది. కానీ రెగ్యులర్ సిల్వర్ అని చెప్పి విపరీతమైన రామీలతో ఉండే బంగ వెండిని మంచి మంచి రేటు మంచి వెండి రేట్ వేసి అమ్మడం జరుగుతుంది. సో దీంట్లో మొట్టమొదటిగా రెగ్యులర్ సిల్వర్ కూడా హాల్ మార్క్తో ప్రవేశపెట్టడం జరిగింది. వాటిలో వాయిదాల ప్రకారం జమ చేసుకొని తన తన స్తోమత తగ్గట్టుగా బంగారాన్ని కొనుక్కోవడానికి వెసులుబాటు మా సంస్థలో చాలా చాలా స్కీములు కానీ పొదుపు పథకాలు కానీ ఏర్పడి ఉన్నాయి.
అది వెయ్యి రూపాయల నుంచి ఎంతవరకైనా మనం పొదుపు చేసుకొని ఆ రోజు రేటుతో మనం బంగారం తీసుకునే వెసులుబాటు ఉంది. దీని వైపు ఇక్కడ మన శ్రీకాకుళం జిల్లాలో మిడిల్ క్లాస్ పీపుల్స్ అంతా బాగా దాని మీద అవగాహన కల్పించుకొని పొదుపు చేసుకుని దానికి తగ్గ బంగారం తీసుకోవడం జరుగుతుంది. సో దీన్ని బట్టి మనము మంచి క్వాలిటీ, అదే స్థాయిలో మంచి రేటు కూడా ఇచ్చి వాళ్ళకి మరింత దగ్గరగా వెళ్దామనే ఒక ఉద్దేశంతో ఈ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. ప్రస్తుత పరిస్థితిలో బంగారానికి ప్రతిరోజు ప్రతిరోజు రేజ్ అవుతుంది తప్ప తగ్గే ప్రసక్తి కనిపించట్లేదు. పైన కూడా పొదుపు పథకాన్ని మనం స్టార్ట్ చేసామండి. ఇంతవరకు సిల్వర్ పైన, డైమండ్ పైన ఇంతవరకు ఏ సంస్థ కూడా ఏ సంస్థ కూడా మొట్టమొదట మేమే శ్రీకా ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదట శ్రీకాకుళం జిల్లాలో జి ఎన్ వి జ్యువెలర్స్ వారు పొదుపు పథకం స్టార్ట్ చేయడం జరిగిందండి. ఈ ఈ అవకాశాన్ని మన అందరూ పొదుపు పథకంలో చేరి ప్రతి సంవత్సరం బంగారము, వెండి కొనుక్కోవడానికి దగ్గరపాటుగా మేము తీసుకొచ్చామని ఖచ్చితంగా గర్వంగా చెప్పగలమండి. అన్నిటికంటే ముఖ్యంగా క్లియర్గా చెప్పాలంటే మంచి క్వాలిటీ గల బంగారం, మంచి క్వాలిటీ గల వెండి ఆభరణాలు హోల్సేల్ ధరకి ఒక పీస్ తీసుకున్నా, వంద పీసులు తీసుకున్నా హోల్సేల్ ధరకి ఇవ్వడానికి ముఖ్యంగా మేము నిర్ణయించుకున్నామండి. బ్రాండెడ్ సిల్వర్ అనేది చాలా అసలు చాలా ఇంపార్టెంట్ అండి ప్రస్తుత రోజుల్లో. ఈ ఆఫర్లు అని చెప్పేసి విపరీతమైన అనౌన్స్మెంట్ చేసేసి కనీసం వెండి కూడా లేని వస్తువులు కూడా వెండి కింద అమ్ముతున్నారు. అది గవర్నమెంట్ హాల్ మార్క్ వేసి ఇస్తే మన నమ్మకం పెరుగుతుంది, కస్టమర్లకి ఇంకా మంచి సర్వీస్ ఇవ్వగలుగుతాం అనే ఉద్దేశంతో మంచి వివిధ స్టేట్లలో ఉన్న మోడల్స్ అన్నీ కూడా, అన్ని రకాల బ్రాండెడ్ ఐటమ్స్ కూడా మనం ఇక్కడ జి ఎన్ వి సంస్థ ద్వారా శ్రీకాకుళంలో రెండు బ్రాంచ్లు, పలాసలో ఒక బ్రాంచ్, జిల్లా ప్రజలందరికీ అందుబాటు మెయిన్ సద సదుద్దేశంతో ఈ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ ఈ ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని పొదుపు పథకంలో అవగాహన పెంచుకొని జాయిన్ అవ్వండి. ప్రతి సంవత్సరం వాళ్ళ స్తోమత తగ్గట్టుగా బంగారం జమ చేసుకోవడం మంచి పరిణామం అండి.